ఈ మధ్య ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన ట్విట్టర్లో చాలా పోస్టులు పెడుతున్నారు regarding tension escalated in Janwada village over attacks on Dalit by upper caste leaders అని పెట్టేసి చెప్తూ ఉన్నారు. ఈయన జనవాడ అనే విలేజ్లో దళితుల మీద దాడి చేశారు అనేది ఈయన చెప్తున్నటువంటి ట్రిగ్గర్ పాయింట్. ఏంటి ఆ కథా కార్ఖానా అనేది మనం కొంచెం తెలుసుకోవడం జరిగింది. ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. చేవెళ్ళ నియోజకవర్గంలోని బన్వాడలో క్రైస్తవులపై ఆర్ఎస్ఎస్ గూండాలు దాడి, తీవ్ర ఉద్రిక్తత. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు ఇంతకుముందు గురుకులాలకు చీఫ్గా ఉండేవాళ్ళు. మిమ్మల్ని మేము గౌరవిస్తూ ఉన్నాము. మీరు చాలామందికి అంటే చెప్తూ ఉంటారు, మరి మిమ్మల్ని ఫాలో అయ్యేవాళ్ళు విద్యని అందించారు, మాకు చాలా చాలా వరకు ఎన్నో విషయాలు చెప్పారని. సో అటువంటి బాధ్యతాయుతమైనటువంటి మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ బాధ్యతను కనబరచాలి. ఈ పడికట్టు పదాలు బీజేపీ, ఆర్ఎస్ఎస్ గూండాలు వంటి పడికట్టు పదాలని వాడి హిందూ క్రైస్తవుల మధ్య విభేదాలు సృష్టించకూడదు అని మొట్టమొదటి పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే దళితులకి క్రైస్తవులకి మధ్య ఉన్నటువంటి తేడాని రాజ్యాంగం ఏం చెప్పిందో అనే విషయాన్ని కూడా మీరు స్పష్టంగా మీకు తెలుసు, తెలిసిన విషయాన్ని తెలిసినట్లుగా వ్యవహరించండి. దళితులపై జరిగిన దాడిగా మీరు చెబుతున్నారే, అది క్రైస్తవులపై జరిగిన దాడిగా చెప్తున్నారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్? క్రైస్తవులు దళితులు ఎలా అవుతారు? దళితులు క్రైస్తవులు ఎలా అవుతారు? ఒక్కసారి మతం మారిన తర్వాత ఎస్సీ కేటగిరీలో ఉన్నవారైనా సరే మతం మారారు అంటే వాళ్ళు బీసీసీ అవుతారు. ఇది రాజ్యాంగం మనకు చెబుతున్నటువంటి విషయం. దాన్ని పక్కన పెట్టేసి రెండు వర్గాల మధ్య ఏదో అక్కడ జరిగింది, గ్రామంలో ఒక రకమైనటువంటి గ్రామాల్లో జరుగుతున్నటువంటి సాధారణ గొడవలు అవి దీనికి తావు తీసాయి. ఈ గొడవలన్నింటికీ కారణం ఏంటో తెలుసా? చర్చి. ఏ గ్రామంలో అనధికారికంగా చర్చిలు వెలుస్తాయో అక్కడ ఆ గ్రామ ప్రజల మధ్య అడ్డుగోడ ఏర్పడుతుంది. ఇది సత్యం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం కూడా. మీరు చేస్తున్నటువంటిది ఈ ప్రోపగండా అనేది కరెక్ట్ కాదండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, జనవాడ చర్చి దళితులపై దాడి కేసులో నిందితులు అరెస్టు చేయమని పోరాడితే నన్ను అరెస్టు చేయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని అడ్డుకున్న ప్రజలకు జేజేలు. ఈ పోరాటం వల్ల ఇప్పటి వరకు 11 మంది నిందితుల్ని అరెస్టు చేసిండ్రు అని చెప్పి తెలంగాణ యాసలో కూడా మీరు ట్వీట్ చేసిర్రండి ఎక్స్లో. అక్కడ లేని దాన్ని మీరు తీసుకొచ్చేసి అక్కడ కూర్చుండబెట్టి ఇరు వర్గాల వారిని అసలు ఏం జరిగిందనే విషయాన్ని సాక్షి పత్రికలో ఒక వార్త వచ్చింది చూడండి.
సాక్షిలో ఏమొచ్చింది? సాక్షి వెబ్సైట్లో సీసీ రోడ్డు వేస్తుండగా తలెత్తిన చిన్న వివాదం పరస్పర రాళ్లు కర్రలతో దాడి చేసుకునే వరకు వెళ్ళింది. ఈ ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన మోకిలా పోలీస్ స్టేషన్ పరిధిలోని జనవాడ గ్రామంలో చోటు చేసుకుంది. పోలీసులు స్థానికుల వివరాల ప్రకారం జనవాడలో హెచ్ఎండిఏ నిధులతో మంగళవారం సాయంత్రం సీసీ రోడ్డు వేస్తూ ఉండగా వివాదం తలెత్తింది. గ్రామంలోని చర్చి ముందు 3 ఫీట్ల స్థలం వదిలిపెట్టి వేయాలని ఓ వర్గం కోరగా, ఆ వర్గం ఏంటి క్రిస్టియన్లు అక్కడ ఉన్నటువంటి వారు, ఏదైతే చర్చి ముందు 3 ఫీట్ల స్థలం వదిలేయాలంటే ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు, అందరికీ ఒకే రూల్ ఉంటుంది. ఆ రోడ్డు వేసేటప్పుడు కొంతమంది కొన్ని అరుగులు కూడా పోతాయి. రోడ్డు అనేది అక్కడ గ్రామాలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. దానికి చర్చు లేకపోతే చర్చి ఎందుకు అసలు రోడ్డుకు దగ్గరగా కట్టారనేది కూడా పాయింట్ కదా అక్కడ. సరే, అలా వాళ్ళు 3 ఫీట్ల స్థలం వదిలిపెట్టి వేయాలని చెప్పి ఓ వర్గం కోరగా, మరో వర్గం రోడ్డు చర్చి వరకు వేస్తామని చెప్పేసి పట్టుబట్టడంతో వివాదం మొదలైంది. అది కాస్త చినికి చినికి గాలి వానలా మారి రాత్రికి ఇరు వర్గాల వారు రాళ్ళు, కర్రలు, ఇటుకలతో పరస్పరం దాడి చేసుకున్నారు. ఈ దాడిలో ఇరు వర్గాలకు, ఇది హైలైట్ చేయాలండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఈ దాడిలో ఇరు వర్గాలకు చెందిన వారికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న మోకిల పోలీసులు గ్రామానికి చేరుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేసినా వినిపించుకోకపోవడంతో అదనపు బలగాలను రప్పించారు. రాజేంద్ర నగర్ అదనపు డీసీపీ సాధన రష్మి పెరుమాళ్, నార్సింగి ఏసీపీ లక్ష్మీ నారాయణ, మోకిల, శంకరంపల్లి, నార్సింగి సిఐలు వీరబాబు, వినాయక్ రెడ్డి, హరికృష్ణారెడ్డి గ్రామానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఇరు వర్గాలను సముదాయించి గాయాల పాలైన వారికి చికిత్స నిమిత్తం నగరంలోని పలు హాస్పిటల్స్కు తరలించారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా 144 సెక్షన్ విధించారు. బుధవారం సైతం Rajendra Nagar DCP Srinivas, SOT DCP Rasheed, Madhapur DCP Vineet G, Shamshabad DCP Satyanarayana Reddy, Rajendra Nagar అదనపు డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహించారు. గ్రామంలోని సీసీ ఫుటేజీలను కూడా పరిశీలించారు. గ్రామంలోకి కొత్త వాహనాలను కూడా అనుమతించలేదు. విషయం తెలుసుకున్న చాలామంది అక్కడికి బాధ్యులకు కఠిన శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరారంట. అయితే ధర్నా చేపట్టిన బాధితులు అంటూ మరో కోలం. సాక్షి పత్రిక కాబట్టి దేన్ని హైలైట్ చేయాలో దాన్ని హైలైట్ చేసింది. దాడికి కారణమైన వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని బాధితులు ధర్నా చేపట్టారు. దీంతో శంకర్పల్లి హైదరాబాద్ ప్రధాన రోడ్డుపై ట్రాఫిక్ స్తంభించింది. ఇక్కడ ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో ఇరు వర్గాల వారికి దాడి జరిగింది. దాడి జరిగితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనేది ఒకటి అంశం పైకి వచ్చింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అంశం ఎలా పైకి వస్తుంది? ఎవరు కేసు పెడుతున్నారు ఇక్కడ?
క్రిస్టియన్లు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఎలా ఉపయోగించుకోగలరు? ఎలా సాధ్యం అది? ఇటుపక్క గాయాలయ్యాయి, అటుపక్క గాయాలయ్యాయి అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ కులాన్ని ఎలా వాడుకుంటున్నారు వీళ్ళని అనగదొరకడానికి? బీసీసీలు కదా, బీసీసీలు ఎలాగా ఎస్సీలకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని వినియోగించుకుంటారు? ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా? హక్కుల పేరిట చేస్తున్న దుర్వినియోగం కాదా? సో ఇది మనకు జరిగింది అక్కడ. దీన్ని మసిపూసి మారేడుగా చేసేయాలని చెప్పి చాలా ట్రై చేస్తూ ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి ఎవరైతే ఇప్పుడు కేసులు పెట్టడానికి రెడీ అయ్యారో, ఆ మధ్యకాలంలో జనవాడ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకుని డబ్బులు అడిగినందుకు పెట్రోల్ బంకులో పనిచేస్తున్న యువకుడిని అతి దారుణంగా చంపిన ఘటన, ఆ ఘటనలో నిందితులు కూడా అదే బస్తీకి చెందినవారు కావటం గమనార్హం. ఈ ఇరు వర్గాల్లో ఒక వర్గంలో ఆ గ్యాంగ్ కూడా ఉంది. వాళ్ళెవరు? వారే దాడి చేసి వారే దళితులపై దాడి అని విషప్రచారం చేయడం విడ్డూరంగా ఉందని గ్రామస్తులు వాపోతున్నారు. అదీగాక క్రైస్తవులు బీసీసీ, దళితులు ఎస్సీ ఎలా అవుతారని చెప్పి గ్రామంలోని చైతన్యవంతులైన యువకులు ప్రశ్నిస్తున్నారు. అదే ప్రశ్న ఎవరైనా సరే మీకు అడుగుతారు. దీనికి ఏం చెప్తారు మీరు? మీరు అక్కడికి వెళ్ళి రచ్చ చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేయడంలో తప్పు ఉందా? మీరు అక్కడికి వెళ్ళి ఇంకా ఆ చల్లారని మంటల మీద పెట్రోల్ పోయాలని ట్రై చేస్తే మీ రాజకీయాల కోసం, మీ సంతుష్టీకరణ ఓట్ బ్యాంకింగ్ కోసం మీరు అట్లా చేస్తే మిమ్మల్ని క్వశ్చన్ చేయడంలో తప్పేముందండి? RS Praveen Kumar గారు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి రాజకీయాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏ పొజిషన్లో ఉందో చూసుకోండి. మీరు ఇప్పుడు బీఎస్పీని లీడ్ చేస్తున్నారు తెలంగాణలో. దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే అన్ని వర్గాల వారిని కలుపుకుని పోవాలి. అలా కాకుండా కేవలం సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తాము, ఒక వర్గానికే మనము కట్టుబానిసలాగా ఉంటాము, తప్పు చేసినా రైట్ చేసినా వారికే మనం సమర్థిస్తాము అంటే గనక ఎప్పటికీ అలాగే ఉంటుంది మీ పార్టీ కూడా. పార్టీ ప్రయోజనాల్ని కనీసం దృష్టిలో పెట్టుకునైనా సరే మెలిగితే మంచిదని నా ఒపీనియన్, నా సజెషన్.